Hey guys, welcome to Hani vlogs. మేమైతే ఈరోజు ఒక టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట. మదనపల్లికి 15 కిలోమీటర్ల దూరంలో ఒక టెంపుల్ ఉంది. దాని పేరు వచ్చేసి boyakonda gangamma temple. మేమైతే ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. ఇప్పుడైతే మేము వెహికల్ ఎక్కడ పార్క్ చేయాలని చూస్తున్నాము. పార్కింగ్ ప్లేస్ దొరికింది. ఇప్పుడు మేము వెహికల్ పార్క్ చేసామన్నమాట. మా చెల్లెల కొడుకు డ్యాన్స్ చేసుకుంటూ వెళ్తున్నాడు. వెహికల్ పార్క్ చేసేసాము. ఇప్పుడైతే టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నాము, వెళ్తున్నాం. మాకు కూడా తెలీదు, మేము కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాం, చూస్తున్నాం అన్నమాట ఎక్కడ ఎట్లా ఏం అనేసి. ఇప్పుడైతే టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది ఒక 2 ఎంట్రన్స్ ఉన్నాయి. మేమైతే అమ్మవారికి కోడిని తెచ్చామాట. కోడిని బలి ఇవ్వడానికి వెళ్తున్నాము. అయితే మా బ్రదర్స్ వెళ్ళారనమాట కోడిని కట్ చేపించుకొచ్చేకి. నేను మా చెల్లెలు అలా చూస్తున్నాము. ఫస్ట్ టైం కదా వచ్చింది, అంతా మొత్తం చూస్తున్నాము. వర్షం వచ్చేలాగా ఉంది, క్లైమేట్ బాగుంది. మేము ఇలా ఉంటుంది టెంపుల్ అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా పెద్ద టెంపుల్, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ గొర్రెలు కట్ చేసి ఇచ్చే వాళ్ళు కూడా మొత్తం క్లీన్ చేసి గొర్రెని కట్ చేసి ఇచ్చి క్లీన్ చేసేంతవరకు వాళ్ళదే, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఇక్కడ మా లక్కీ అంతా చూస్తూ ఉందన్నమాట టెంపుల్. మేమైతే ఇప్పుడు పూలు టెంకాయ అన్నీ తీసుకోవడానికి వెళ్తున్నాం అన్నమాట. ఆ లోపల మా బ్రదర్స్ అన్నీ కట్ చేయించుకొని వస్తారు. ఇక్కడైతే అమ్మవారు కొట్టిన కొబ్బరికాయలు అన్నీ ఇక్కడ ఎండేశారు. వర్షం వస్తుందని వాళ్ళు మొత్తం పట్టాలన్నీ కప్పేస్తున్నారు. చూడండి ఎంత పీస్ఫుల్గా ఉంటుందో ఈ కొండ, నాకు భలే నచ్చేసింది. ఇక్కడ అన్నీ దొరుకుతాయి, టెంకాయలు పూలు అన్నీ. ఇక్కడ మా చెల్లెలు వెళ్ళిందనమాట కొబ్బరికాయలు పూలు అన్నీ తేవడానికి అమ్మవారికి. చూసారా, చాలా బాగుంటుంది. మనకి అన్ని సౌకర్యాలు ఉంటాయి ఇక్కడ, మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఎట్లా ఏమి మనకు ఏమి అన్నీ తెలుస్తాయి అన్నమాట. మేమైతే ఇప్పుడు అమ్మవారికి పొంగల్ చేయాలి, స్వీట్ పొంగల్. నేను మా చెల్లెలు వెళ్తున్నాము. ఫుల్ వర్షం కూడా వస్తుంది. కార్ దగ్గరికి వెళ్ళి కార్లో మేము తెచ్చుకున్నాం అన్నమాట సామాన్లు. ఇప్పుడైతే స్వీట్ పొంగల్ చేయడానికి అన్నీ బయట తీస్తున్నాం. మా చెల్లి అన్నీ సర్దుతుంది బ్యాగులో. కుక్కర్ అన్నీ అక్కడే వంట చేసుకోవచ్చు. మనకు చేసిచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ప్లస్ డబ్బులు ఇంత కేజీకి ఇంత అని డబ్బులు తీసుకుంటారు. కానీ మా చేత్తో మేమే చేసి పెట్టాలి పొంగల్ అనేసి మేమంతా రెడీ చేస్తున్నాము. మా లక్కీ పాప బియ్యం అంతా కడుగుతూ ఉంది. ఫుల్ చినుకులు పడుతున్నాయి, అయినా అలానే ఉన్నాం. ఇది తిండిపోత అన్నమాట. చూడండి, స్వీట్స్ తీసుకొని నా చేతిలో పెట్టింది, పట్టుకో నేను మళ్ళీ తింటానని. మా లక్కీ కూడా ఒకటి ఇచ్చింది. వెళ్తున్నాం, అట్లే తడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట.
ఇక్కడ ప్లేస్ మనం ఎక్కడైనా వంట చేసుకోవచ్చు. ఇక్కడ సైడ్లో చూస్తే అందరూ వంట చేస్తున్నారు. మా చెల్లెల కొడుకు, నా కొడుకు వాళ్ళు కోడిని కోపించుకొచ్చిన తర్వాత ఆ రక్తంతో వీళ్ళకి బొట్టు పెట్టారు. ఇక్కడ కూర్చున్నాము, అన్నీ రెడీ చేస్తున్నాం స్వీట్కి. మా చెల్లెలే చేస్తుంది మొత్తం, నేనైతే జస్ట్ ఊరికే ఉన్నాను. ఇక్కడ కోనేరు ఉంది. ఇంకా మేము వంట చేస్తున్నాం కదా, మేమేం చేయాలి అనేసి వీళ్ళు కోనేరులోకి వెళ్ళి మునుగుతున్నారు. ఎవ్వరు ఇక్కడ ఎందుకు ఇలా అంటే అరిసే వాళ్ళు ఉండరు, ఏముండరు, పిల్లల్ని ఫ్రీగా ఉంటారు. అమ్మవారి దగ్గర ఎవ్వరు కూడా గదిరిచ్చేదంటే అట్లా ఏం చేయరు, ప్రశాంతంగా ఎవ్వరి పని వాళ్ళు ఫ్రీడమ్గా చేసుకోవచ్చు. బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా. ఎంత బాగుంది చూడండి అసలు, భలే మహిమ గల దేవత అన్నమాట. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న దేవతలు అంతా ఫుల్ అమ్మవార్లు ఎక్కువ, చాలా మహిమగల అమ్మవార్లు. మనం ఏం కోరుకున్నా ఇట్టే తీరిపోతుంది. నాకైతే ఫుల్ నమ్మకం, నమ్మాలి ఫస్ట్ మనం. ఇది అంతగా లోతు ఉండదు, అందుకే పిల్లల్ని కూడా మేము ఫ్రీగా వదిలేసామన్నమాట. ఇది మెయిన్ ఇంకొక ఎంట్రీ ఇది. మేము అక్కడంతా ఫుడ్ చేసేసి ప్రసాదం అమ్మవారికి తీసుకెళ్తున్నాం. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ముక్కొని బొట్టు పెడుతున్నాను అందరికీ. అయ్యో ఇక్కడ అమ్మవారికి గాజులు పూలు తీసుకుంటున్నాం అన్నమాట. శారీ క్యారీ చేయడం అంటే అంత మామూలుగా విషయం కాదు. చూడండి ఎంత బాగుందో, రెండు కోనేర్లు ఉన్నాయి. ఇక్కడ మర్చిపోయేది మా చెల్లెలేమో మర్చిపోయింది, అందుకే నేను కూర్చున్నా. ఇక్కడ అమ్మవారి టెంపుల్ లోపల ఇదే మెయిన్ టెంపుల్. అమ్మవారికి పూజ చేస్తున్నారనమాట, అందుకే కొద్దిసేపు ఆగమన్నారు. ఇప్పుడే అంతా అలంకరించి ఓపెన్ చేశారు చూడండి. అసలు నార్మల్గా అయితే చాలామంది మొబైల్ తీసుకెళ్ళనివ్వరు, కానీ మా అదృష్టమేమో అమ్మవారిని ఇట్లా మీ అందరికీ చూపించే భాగ్యం కలిగింది. మేమైతే అక్కడ పర్మిషన్ తీసుకున్నాము, వీడియో తీసుకుంటామని ఒప్పుకున్నారు వాళ్ళు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. లోపల అమ్మవారిని ఇంతవరకు ఎవరు కూడా ఫోన్లో తీయలేదు, ఎవరో కొంతమందికి ఇట్లా మాలాగా ఒప్పుకున్నారనమాట. చూడండి ఎంత బాగుంది అసలు, చాలా చాలా బాగుంది. ఇంకా అయిపోయిన తర్వాత అమ్మవారికి చీర పెట్టాము. చీర అన్నీ ఇక్కడ కొంచెం మాకు గుర్తు ఉండాలనేసి ఫోటో తీసుకున్నాం. ఇక్కడ అమ్మవారు మళ్ళీ అమ్మవారి గాజులు పెట్టిన తర్వాత మాకు ఇచ్చారనమాట. ఇక్కడ మా చెల్లె వేసుకుంటుంది.
వేస్తుంది మా లక్కీ పాప, మా చెల్లెలకి వేస్తుంది. కొద్దిసేపు అట్లా ప్రశాంతంగా కూర్చొని మళ్ళీ నేను వాళ్ళు వేసుకుంటున్నారు. నేనైతే ఇక్కడ మొత్తం గాజులు కట్టింటారు, చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చి మొక్కుకున్నాం అన్నమాట. చూడండి లోపల వాతావరణం ఎంత బాగుందో. ఇది ఈవినింగ్ అయింది మేము టెంపుల్ లోపలికి వెళ్ళేసరికి. మేము వెళ్ళిందే లేట్గా వెళ్ళాం టెంపుల్కి. ఇక్కడ ఇంకొక అమ్మవారు ఉంటారు లోపల. చూడండి గుడి మొత్తం ఇక్కడ అమ్మవారు ఉంటారు. ఇక్కడ మాకు అర్చన చేపించాము, మేము కుంకుమార్చన చేసాము.
స్వాహా నమః. సుధా నమః సుధా నమః ధన్యే నమః హిరణ్యే నమః లక్ష్మీ నమః నిత్యపురుషా నమః విభావరీ నమః ఆదిత్యై నమః ఆదిత్యై నమః దీప్తా నమః సుధారణ్యై నమః కమలా నమః కాంతా నమః కామాక్షి నమః కమల సంభవా నమః అనుగ్రహప్రదా నమః పదయే నమః నగానమర్వల్లభా నమః అశోకా నమః నమః భువనేశ్వరీ నమః బ్రాహ్మీ నమః మాహేశ్వరీ నమః కౌమారణ్యీ నమః వైష్ణవ్యీ నమః వారాహ్యీ నమః ఇంద్రాణ్యీ నమః చాముండా నమః మహాలక్ష్మీ నమః రాజరాజేశ్వరీ నమః సప్తమాతృకా సమేత శ్రీ boyakonda gangamma దేవతాయ నమో నమః. మాలికాం పూజాం
ఈ అమ్మవారి పేరు వచ్చి ఉయ్యాల అమ్మవారు అనమాట. అందుకే మేము ఊపుతున్నాము. పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు వచ్చి ఊపుతున్నాం. నెక్స్ట్ ఇక్కడ మాకు ఆశీర్వాదం ఇస్తారు అనమాట పూజారి గారు మంత్రాలు చదువుతూ.
శ్రీ boyakonda gangamma దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు. యజమాన్యాయాః మనస్సంకల్ప ప్రసాద ఫల సిద్ధిరస్తు. సకల శత్రు దృష్టిదోష నివారణో అస్తు. ఆకల్పాంతం వంశాభివృద్ధిరస్తు. వాగ్దేవి కృపాకటాక్ష ప్రసాద సిద్ధిరస్తు. చిరంజీవి యోగ్యత ప్రసాద ఫల సిద్ధిరస్తు. మనోవాంఛ ప్రసాద ఫల సిద్ధిరస్తు. అమ్మవారి దగ్గర అనుకుని పెట్టుకుని కోరికలు నిర్విఘ్నంగా కోరికలు నెరవేరాలని అమ్మవారిని ఒకసారి ప్రార్థన చేసుకోండి. అస్య యజమాన్యాయాః మనస్సంకల్ప ప్రసాద ఫల సిద్ధిరస్తు.
ఇప్పుడే పూజ కంప్లీట్ చేసుకొని బయట వచ్చామన్నమాట. బయటికి రాగానే పిల్లి కనిపించింది, చూస్తూ ఉన్నాం. చాలా క్యూట్గా అనిపించింది. తర్వాత మేము వెళ్తున్నాం. నేను నా కొడుకు ఇద్దరు చేయి పట్టుకొని వెళ్తూ ఉన్నాం అన్నమాట. వీళ్ళు వెనకాల వస్తున్నారు. ఇక్కడ అమ్మవారు ఉంటారు. అమ్మవారి దగ్గర చిన్న చిన్న కోతి పిల్లలు ఉన్నాయి, అవి చూసుకుంటూ వస్తున్నాం అంత మంచిగా. చూడండి అక్కడ పెట్టిన ప్రసాదం ఆ కోతులు తింటున్నాయి అన్నమాట, మంకీలు. పాపం బాగా ఆకలి అయినట్టుంది వాటికి. ఇంకా మేమంతా వెళ్తున్నాం. ఫుల్ మంకీస్ ఉంటాయి. ఈవినింగ్ అయింది కదా, మేమేం ఇవ్వలేకపోయాము, అక్కడ ఏం లేవు ఇవ్వడానికి కూడా. సో మళ్ళీ చిన్న షాపింగ్ అన్నమాట. దారాలు, అమ్మవారి దారాలు తీసుకున్నాం. వాళ్ళు కడుతున్నారు చేతికి.
చాలా చాలా కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట దారాలు, అమ్మవారి దారాలు అంట. ఇంకా పాప కీచైన్ కావాలనింది, అది తీసుకుంది, చేతిలో ఉంది కదా ఆ కీచైన్. కానీ అది మాత్రం ఎక్కడ పెట్టేసిందో ఇప్పటికీ తెలీదు. కుంకుమ తీసుకున్నాము, పిల్లలకి చిన్న చిన్న బొమ్మలు తీసుకున్నాము. ఇంకా అయితే వెళ్తున్నాం నేను మా చెల్లి ఇద్దరం. ఇంకా నెక్స్ట్ అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా చికెన్ అంతా మేము కోపించుకొచ్చినాం కదా అమ్మవారికి, మా చెల్లి చేస్తుంది. అక్కడ కట్టెల పొయ్యిలతో కూడా చేయొచ్చు, బట్ మేము చిన్న స్టవ్ తీసుకెళ్ళాము. వంట అంతా తనే. మళ్ళీ మేము వంట చేసిన తర్వాత కోనేరు మళ్ళీ వెళ్ళారు పిల్లలు కోనేరు దగ్గరికి. వీళ్ళకు వాటర్ చూస్తే ఏం ఆనందమో ఏమో అస్సలు అర్థం కాదు. డ్రెస్ కూడా విప్పేశారనమాట పిల్లలు ముగ్గురు. ఈదుతున్న అక్కడ వరకే ఉంటాయి లోతు, మళ్ళీ ఎక్కువ ఉండదు. ఈ కోనేరులో స్నానం చేస్తే చాలా మంచిది, అమ్మవారి కోనేరు కాబట్టి వెళ్ళిన ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు అయితే వీలైతే చేపించండి తప్పకుండా. ఈవినింగ్ అయింది ఇప్పుడు చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో టెంపుల్. అసలు ఒక్కరు కూడా లేరు, మేమే లాస్ట్. ఇంకా సరే అంతా వంట చేసేసుకున్నాం, వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే 6:30 వరకే అక్కడ ఉండాలి, తర్వాత ఉండకూడదు అన్నారు. ఇంకా మేమే లైటింగ్ అంతా కొంచెం చీకటి అయ్యే టైం అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత బాగుందో రోడ్డు. ఇది ఇంకొక రూట్, మేము వచ్చిన రూట్ కాకుండా ఇలా నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. ఇది మెయిన్ నడుచుకుంటూ వెళ్ళే దారిలో వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, ఆ గోపురం మధ్యలో నుంచి వస్తారు. ఫుల్ చీకటి అయిపోయింది ఇప్పుడు. ఎందుకో వెళ్తుంటే బాధగా అనిపిస్తుంది. చూడండి ఇక్కడ నుంచి అమ్మవారి టెంపుల్ బాగా కనిపిస్తుంది, లైటింగ్ అంతా. అప్పుడే వెళ్తున్నామా ఇంటికి అనే ఫీలింగ్ వచ్చింది నాకు. అక్కడ ఎంత చాలా బాగుంది, చాలా పెద్ద టెంపుల్. ఇక్కడ వెళ్తే ఎట్లా ఏమి అని ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరూ హెల్ప్ చేస్తారు. మనం జస్ట్ ఏమి అని అడగాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడైతే మేము అక్కడ వంట చేసాం కానీ తినలేదు. ఒక మధ్యలో ఒక దారిలో ఆపేసి ఇక్కడైతే మేము అందరం కూర్చొని తింటున్నాం అన్నమాట. ఇలా అందరూ కలిసి కూర్చొని తింటే ఎంత బాగుంటుందో కదా. మేమైతే తినేసి వెళ్ళిపోతున్నాం అనమాట. బ్యాక్ టు మదనపల్లి పార్ట్ 2 వస్తుంది, వెయిట్ చేయండి.